తాము కొనొక్కున స్థలంలో తమనే రానీయకుండా అడ్డుకుంటున్నారంటూ గాజువాక మండలం మంగళపాలెంకి చెందిన బాధితులు సిరసపల్లి అప్పారావు, అమరపిన్ని తాతారావు, వెంకట రమణ, మడక వరహాలు ఆవేదన వ్యక్తంచేశారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ దువ్వాడ రెవెన్యూ సర్వే నంబర్ నూట ముప్పైలో గంట్ల ముసలయ్య అనే వ్యక్తికి సంబంధించిన వారసులు ఎనిమిది మంది కలిసి బచ్చల నూకాలు అనే వ్యక్తికి జీపీఏ ఇచ్చారని, రెండు ఎకరాల్లో లేఅవుట్ వేయగా కాకినాడకు చెందిన గోడి రత్నం, సాదే గ్రేస్ జాన్ రత్నంలు చెరో రెండేసి ప్లాట్ల చొప్పున విక్రయం పొందారని చెప్పారు. వారి వద్ద నుంచి ఈ ఏడాది మార్చి పంతొమ్మిది తాము నలుగురం కలిసి ఎనిమిది వందలు చదరపు గజాలను అగ్రిమెంట్ చేయించుకున్నామని, ఆస్థలంలో నిర్మాణ పనులు చేపట్టడానికి వెళితే ముసలయ్య వారసులు వచ్చి తమను బయటకు గెంటేశారని దీనిపై పోలీసులకు రెవెన్యూ అధికారులకు తెలిపారు. అధికారుల సర్వేలో కూడా తమదే ఆ స్థలం అని స్పష్టంగా తెలినప్పటికీ సదరు వ్యక్తులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈ విషయంలో తమకు న్యాయం జరిగేలా చూడాలని అధికారులకు మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
మేము మీడియా మిత్రులకి అందరికీ నమస్తే. మేము మార్చి పంతొమ్మిదో తారీఖునే మన దువ్వాడ గాజువాక మండలం దువ్వాడ సర్వే నెంబర్ నూట ముప్పై బై ఆరు ఏలో లేఅవుట్లో ఒక నాలుగు సైట్లు కొనుక్కున్నాం. నాలుగు సైట్లు ఒక సైటాలు ఉంచుకుంటున్నారు, సరే అని మూడు సైట్లు మేము కొనుక్కొని అగ్రిమెంట్ చేయించుకున్నాం మేము. ఆ దాని తాలూకా అగ్రిమెంట్లు ఏమమ్మా దాని తాలూకా అగ్రిమెంట్లు మేము చేయించుకున్నాం. ఇవి ఈ సైట్లు అగ్రిమెంట్లు చేయించుకొని వచ్చాక మేము సైట్లో పని చేయడం మొదలుపెట్టాం. దాంట్లో గోడలు ఉండేవి, దాంట్లో బేస్మెంట్లు అయ్యి, అప్పుడు చుట్టూ కాంపౌండ్లు ఉండేవి. ఈ కాంపౌండ్లన్నీ తీసి మేము డౌన్ అయిపోయిందని గ్రావెల్ వేయించాం మొత్తం అంతా. గ్రావెల్ వేయించి ఒక పదమూడు రోజుల వరకు పనిచేసాం మేము. ఇలా ఉండేది సైట్ అప్పుడు. గ్రావెల్ వేసిన తర్వాత పదమూడు రోజులు పనిచేసిన తర్వాత ఈ గంటల ముసలాయి వారసులని మేము అయినా సరే మేము కొనుక్కున్న తర్వాత వాళ్ళు కొంతమందికి ఫోన్ చేసి చెప్పాం, మేము అడిగాం, మేము ఈ కొనుక్కోవచ్చాను కొనకముందు అడిగాం, కొన్న తర్వాత కూడా అడిగాం. అందులో గంటల శ్రీనివాసు, గంటల నాగభూషణం అని, తర్వాత గంటల అప్పలాడి గారు అల్లుడు, మాజీ మా సర్పంచ్ వాళ్ళ అల్లుడు సీతారాం గారు, కొనుక్కుంటు తమ్ముడు దానికే ఉంది మంచి సైట్లు కొనుక్కోండి అన్నారు. కొనుక్కోమన్న గారు పూర్తిగా దాని వివరాలు చెప్తాను ఒకసారి జాగ్రత్తగా ఇది మీరు దయచేసి మాకు న్యాయం చేయండి చాలు, ఏమొద్దు మాకు అన్యాయం ఏం చేయొద్దు, అవతల వాళ్ళకి అన్యాయం చేయొద్దు, న్యాయం ఏదైతే అదే చెయ్యండి. పంతొమ్మిది వందల నలభై మూడులో ముద్దు పైడం గారు ఓ డాక్యుమెంట్ కొన్నారు వాళ్ళు మూడు ఎకరాలు.
దాన్ని కాలక్రమేణా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఏడు వరకు ఏదో ఎస్ఎఫ్ అయిన తర్వాత దాన్ని రెండు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు మన గవర్నమెంట్ రికార్డు నలభై మూడుకి మన గవర్నమెంట్ కాదు కదండి. ఆ తర్వాత ఎస్ఎఫ్ఏలోను రెండు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు అయింది అది. ఆ రెండు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లలో రెండు ఎకరాల భూమి బచ్చల నోకాలకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అమ్మారు. రెండు ఎకరాలు బచ్చల నోకాలనే వ్యక్తికి, అది దువ్వాడాయనే, బచ్చల నోకాలనే ఆయనకి రెండు ఎకరాలు అమ్మేశారు. రెండు ఎకరాలు అమ్మితే ఇంకా తొంభై ఎనిమిది సెంట్లు మిగిలింది వాళ్ళకి. తొంభై ఎనిమిది సెంట్లు మిగిలితే పాస్బుక్లు ఈ తొంభై ఎనిమిది సెంట్లు నలుగురు నలుగురు అన్నదమ్ములు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు పాస్బుక్లు మనిషి పాతిక సెంట్లు చొప్పున పాస్బుక్లు చేసుకున్నారు పంతొమ్మిది వందల ఎనభైలోను. పంతొమ్మిది వందల ఎనభైలో నలుగురు నాలుగు పాతుకులు పాస్బుక్లు చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టీల్ ప్లాంట్ ఎక్విజిషన్ చేసింది అదే భూమిని. మొత్తం రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లలో ఎకరం యాభై రెండు సెంట్లు స్టీల్ ప్లాంట్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ ఎకరం యాభై రెండు సెంట్ల తాలూకా అవార్డు కాపీ ఈ కాంపన్సేషన్ కూడా వాళ్ళే తీసుకున్నారు. ఇది ఈ ఎకరం యాభై రెండు సెంట్లది కూడా. ఇది పోగా ఇది ఒకటి అయిపోయిందండి. ఇక్కడికి ఎకరం యాభై రెండు సెంట్లు ప్లస్ బచ్చల నోకాలకు అమ్మింది ఒక రెండు ఎకరాలు, ఉన్నది రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లు, అక్కడికి మూడు ఎకరాలు యాభై రెండు సెంట్లు అయింది. పంతొమ్మిది వందల నలభై మూడులో ముద్దు పైడం దగ్గర ఒక డాక్యుమెంట్ కొన్నారు వాళ్ళు మూడు ఎకరాలు. దాన్ని కాలక్రమేణా పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఏడు వరకు ఏదో ఎస్ఎఫ్ అయిన తర్వాత దాన్ని రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లు మన గవర్నమెంట్ రికార్డు నలభై మూడుకి మన గవర్నమెంట్ కాదు కదండి. ఆ తర్వాత ఎస్ఎఫ్ఏలోను రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లు అయింది అది. ఆ రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లలో రెండు ఎకరాల భూమి బచ్చల నోకాలకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అమ్మారు. రెండు ఎకరాలు బచ్చల నోకాలనే వ్యక్తికి, అది దువ్వాడాయనే, బచ్చల నోకాలనే ఆయనకి రెండు ఎకరాలు అమ్మేశారు. రెండు ఎకరాలు అమ్మితే ఇంకా తొంభై ఎనిమిది సెంట్లు మిగిలింది వాళ్ళకి. తొంభై ఎనిమిది సెంట్లు మిగిలితే పాస్బుక్లు ఈ తొంభై ఎనిమిది సెంట్లు నలుగురు నలుగురు అన్నదమ్ములు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు పాస్బుక్లు మనిషి పాతిక సెంట్లు చొప్పున పాస్బుక్లు చేసుకున్నారు పంతొమ్మిది వందల ఎనభైలోను. పంతొమ్మిది వందల ఎనభైలో నలుగురు నాలుగు పాతుకులు పాస్బుక్లు చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టీల్ ప్లాంట్ ఎక్విజిషన్ చేసింది అదే భూమిని. మొత్తం రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లలో ఎకరం యాభై రెండు సెంట్లు స్టీల్ ప్లాంట్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ ఎకరం యాభై రెండు సెంట్ల తాలూకా అవార్డు కాపీ ఈ కాంపన్సేషన్ కూడా వాళ్ళే తీసుకున్నారు. ఇది ఈ ఎకరం యాభై రెండు సెంట్లది కూడా. ఇది పోగా ఇది ఒకటి అయిపోయిందండి. ఇక్కడికి ఎకరం యాభై రెండు సెంట్లు ప్లస్ బచ్చల నోకాలకు అమ్మింది ఒక రెండు ఎకరాలు, ఉన్నది రెండు ఎకరాలు తొంభై ఎనిమిది సెంట్లు, అక్కడికి మూడు ఎకరాలు యాభై రెండు సెంట్లు అయింది.